Welcome to Telugu updates. రాష్ట్రంలో వచ్చే నెలలో పెద్ద ఎత్తున అధికారులు, ఉద్యోగుల బదిలీలు జరగనున్నాయి. ఈ మేరకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. జిల్లాల పునర్వ్యవస్థీకరణ జరిగి రెండేళ్లు పూర్తయింది. చాలామంది కలెక్టర్లు, ఎస్పీలు రెండేళ్లుగా ఒకే చోట కొనసాగుతున్నారు. వీరిలో చాలామందికి స్థానచలనం కలగనుందని తెలుస్తుంది. శాసనసభ ఎన్నికలకు ముందు కొన్ని బదిలీలు జరిగిన విషయం తెలిసిందే. ఆ ఎన్నికలు ముగిసిన కొద్ది రోజులకే పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ వెలువడింది. జనవరి నెలాఖరుతో పంచాయతీ ఎన్నికల కోడ్ ముగుస్తుంది. ఆ తర్వాత మార్చి మొదటి వారంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించే అవకాశం ఉంది. దాదాపు మూడు నెలల పాటు కోడ్ అమల్లో ఉండనుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో అధికారుల బదిలీలు చేపట్టాల్సిందిగా ఆయా రాష్ట్రాల సీఎస్లు, సీఈఓలకు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. సొంత జిల్లాలు, నియోజకవర్గాల్లో పనిచేస్తున్న వారు మూడేళ్లకు పైబడి ఒకే చోట పనిచేస్తున్న వారిని బదిలీ చేయాలని సూచించింది. అయితే వారు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇతర చోట్ల పనిచేసి ఉంటే తిరిగి వారిని ఆ ప్రాంతాలకు బదిలీ చేయవద్దని పేర్కొంది. దాంతో పంచాయతీ కోడ్ ముగిసిన వెంటనే క్షేత్రస్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు బదిలీలు చేపట్టేందుకు సర్కార్ రెడీ అవుతుంది. సహజంగా మే, జూన్ నెలల్లో సాధారణ బదిలీలు చేపడతారు. కానీ ఈసారి ప్రత్యేక పరిస్థితిలో ఫిబ్రవరి నెలలోనే పెద్ద ఎత్తున బదిలీలు చేయవచ్చని సమాచారం. వాస్తవానికి కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత బదిలీలు చేపట్టడం కుదరదు. షెడ్యూల్ ప్రకటించిన తదుపరి ప్రతి బదిలీకి ఈసీ అనుమతి తప్పనిసరి. అందుకు కారణాలను వివరించాలి. ఎన్నికల విధుల్లో ఉన్నవారిని బదిలీ చేయడానికి ఈసీ అంగీకరించదు. అందుకే షెడ్యూల్ వెలువడేలోగానే బదిలీలు చేసుకోవడానికి వీలుగా ప్రభుత్వానికి సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. ఈ మేరకు బదిలీలకు మార్గదర్శకాలను ప్రభుత్వం జారీ చేయాల్సి ఉంటుంది. సహజంగా ఒకే చోట మూడేళ్లకు పైగా విధులు నిర్వహిస్తున్న వారికి సాధారణ బదిలీల్లో లేక ఎన్నికల ముందు నిర్వహించే బదిలీల్లో స్థానచలనం తప్పదు. ఫిబ్రవరి మొదటి వారంలో పాక్షిక మంత్రివర్గ విస్తరణ జరగనుందని అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. అదే జరిగితే జిల్లా, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు, ముఖ్య కార్యదర్శులు, కార్యదర్శుల పోస్టుల్లో పెద్ద ఎత్తున బదిలీలు జరుగుతాయి. మంత్రివర్గంలో చోటు దక్కే వారి అభిష్టానికి అనుగుణంగా బదిలీలు చేయనున్నారని సమాచారం. ఇటీవల కాలంలో సాధారణ, అత్యవసర బదిలీలు జరిగాయి. దాంతో జిల్లా స్థాయి బదిలీలు పెద్దగా ఉండకపోవచ్చని తెలుస్తుంది. ఇక నారాయణపేట, ములుగు కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తూ ఫిబ్రవరి మూడో వారంలో ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయనుంది. వాటికి కలెక్టర్లు, ఎస్పీలను.